మహాసిద్ధ మూలిక వైద్య పాఠశాల గ్రూప్ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక చెట్టు మూలిక వైద్యం, ఏక మూలిక వైద్యం చెప్పబోతున్నాను. అదేమిటంటే మన తరతరాలుగా ఈ అనాథుల నుంచి వచ్చినటువంటి గిరిజన వైద్యము నేను ఈ రోజున చెప్పబోతున్నాను. అది అర్షమూలల గురించి, రక్తమూలలు, అర్షమూలల గురించి, రెండవ చెట్టు గురించి ఈరోజు చెప్పబోతున్నాను. నా పేరు కటరమేషు, నా సిద్దిపేట జిల్లా, నేను మూలికా వైద్యుని. ఈ రోజున ముందుకొచ్చాను, చెప్పడానికి ముందుకొచ్చాను. ఈ చెట్టు కోసము ఇది దువ్వెన బెండ అంటారు దీన్ని, తుత్తూరు బెండ, అతిబల అని అనేక రకాలుగా పిలుస్తారు ఈ చెట్టు పేరు. దీన్ని అతిబల చెట్టు అంటారు. ఈ చెట్టును అతిబల చెట్టు అంటారు. దీన్ని అర్షమొలలు, రక్తమొలలు వచ్చినప్పుడు ఈ చెట్టు ఒక పావు కేజీ ఆకులు తెచ్చుకోవాలి, 250 గ్రాముల ఆకులు తెచ్చుకోవాలి. తెచ్చుకొని దీన్ని ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఉంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు గుప్పడి ఆకు తెచ్చుకోవాలి, ఎంత ఒక 100 గ్రాముల ఆకు తెచ్చుకోవాలి. తెచ్చుకొని రోట్లో వేసి మెత్తగా దంచాలి, లేదా మిక్సీ పట్టాలి. మిక్సీ అయితేనేమో 100 గ్రాములు ఆకు వేసేయాలి, మిక్సీ పట్టాలి. దాంట్లో ఒక గ్లాసు ఆవు పాలు వేయాలి. ఒక గ్లాసు ఆవు పాలు వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టినాక తర్వాత దాన్ని ఒక బట్టల ఒక క్లాత్లు వేసి గట్టిగా పిండినట్లయితే దాని పసరు అనేది కిందికి వస్తుంది. అది అర గ్లాస్కి వచ్చేస్తుంది. అర గ్లాస్కి వచ్చినాక దానికి ఏం చేయాలంటే ఒక పటిక బెల్లం కానీ లేదా తాటి బెల్లం కానీ, ఒక 3 స్పూన్ల తాటి బెల్లం కానీ, 3 స్పూన్ల మన నవ్వోతైనా సరే మిశ్రి వేసి కలుపుకొని పడిగడుపునే ఏం తినకుండా ఖాళీ కడుపుతోని తాగినట్లయితే ఈ అర్షమొలలు, రక్తమొలలు నివారణ జరుగుతుంది. ఇది వాడండి, ఇది కంపల్సరీ బాగా పనిచేస్తుంది. ఇది సాయంత్రము పొద్దున వాడినట్లయితే మీకు 3 రోజులలో నుంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఈ చెట్టు పేరు అతిబల చెట్టు అంటారు, దువ్వెన బెండ అంటారు, తుత్తూరు బెండ అంటారు. అతిబల అనేక రకాలైనటువంటి ప్రాంతాల నుంచి ఇది విరివిగా దొరుకుతుంది. ఇది అడవిలో దొరుకుతుంది, మరి మరుమూల ప్రాంతాలలో, గ్రామాలలో దొరుకుతుంది ఈ చెట్టును. ఇందులో 15 రకాలు ఉంటాయి కాబట్టి నేను ఒక రకమే చెప్తున్నాను. ఇది ఈ చెట్టు చూడండి, మంచిగా పెద్ద ఆకులు తెచ్చుకోవాలి. ఇది చిన్న, ఇది ఏంటంటే మొగ చెట్టు. ఇది చిన్న ఆడ చెట్టు పనిచేయదు, అది ఆడ చెట్టు ఆడవారికి పనిచేస్తుంది, మొగ చెట్టు మగవారికి పనిచేస్తుంది. కనుక ఈ చెట్టు ఆకులు తెచ్చుకోవాలి. ఎంత ఒక 100 గ్రాములు తీసుకొని మెత్తగా దంచి అందులో ఒక గ్లాసు ఆవు పాలు, అంటే ప్రతి చెట్టుకు ఒకటి యాడ్ చేస్తేనే మాత్రమే అది పనిచేస్తుంది. అది అందరికి చాలామందికి తెలియదు. ఒక చెట్టుకు ఏదైతే కలుస్తుందో అది మాత్రమే పనిచేస్తుంది. ఈ తెలియంది ఇది నీళ్ళల్లో కషాయం చేసుకొని తాగుతారు, అది అప్పటి వరకే పనిచేస్తుంది.